Hello everyone, welcome back to our channel. ఈరోజు నా style ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తున్నాను. Let's go to the vlog. Fish కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, సాల్ట్, పసుపు, కొంచెం ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోండి ఈవెన్గా. కొంచెం లిటిల్ బిట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక్కొక్క పీస్కి మంచిగా మ్యారినేట్ చేయాలి. మంచిగా ముక్కకు పట్టేటట్టు బాగా మ్యారినేట్ చేసి ఒక్కొక్క పక్కకు పెట్టుకొని చూడండి, నేను ఎలా మ్యారినేట్ చేస్తున్నానో అట్లా మంచిగా స్లో మోషన్లో కూడా చూపిస్తున్నాను. చిన్న గ్యాప్ లేకుండా మంచిగా మ్యారినేట్ చేసుకొని మంచిగా పక్కన పెట్టుకోండి. అన్ని పీసెస్కి అలాగే మ్యారినేట్ చేసి పెట్టుకోండి. చూడు, అలా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టండి. మినిమం మనం వంట కర్రీ చేసుకున్న ముందు ఒక హాఫ్ అన్ అవర్. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మనము దానికి కావాల్సిన చింతపండు నానపెట్టుకుందాం. మేము కొంచెం పులుపు ఎక్కువ తింటాం కాబట్టి నేను చింతపండు మంచిగానే వేసుకున్నాను. అది నానబెట్టేసినాక ఆ ఫిష్కి ఎప్పుడైనా కొంచెం వెడల్పాటి గిన్నె ఉండాలి. అలా నేను చూపిస్తున్నాను అలాగే అందులో కొంచెం వేడెక్కాక ఆయిల్ వేసుకొని కామన్గా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే సన్న కొంతమంది గ్రైండ్ చేస్తారు. నేను టూ టైప్స్ చేస్తాను. గ్రైండ్ చేస్తా, కోసి సన్నగా తరిగి కూడా వేస్తాను. తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేయండి, మంచిగా వేగుతుంది. అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచండి. అలాగా అలా వచ్చాక మళ్ళీ కొంచెం చిటికెడు వేసి వేయనట్టు కొంచెం చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి ఆ పచ్చి వాసన పోయేదాకా కలిపిన తర్వాత చింతపండు పులుసు వేయండి. మనం నానపెట్టుకున్నదంతా మంచిగా పిసికి వేయండి. అది ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కూడా వేయండి. వేసి మంచిగా కలిపేసి అది మసిలేదాకా మూత పెట్టేసి వదిలేసేయండి. లాస్ట్ అస్సలు మిస్ అవ్వకండి. లాస్ట్ వన్ మా పెద్ద పాప రియాక్షన్ చూడండి ఫిష్ కర్రీ తోటి, అస్సలు మిస్ అవ్వద్దు.
15 కేజీలు బాగా లాగేశాను.
చూడండి, అలా మంచిగా మసిలి మంచిగా కుతుకుతా అంటున్నప్పుడు ఒక్కసారి కలుపుకొని అందులో పీసెస్ అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని గంట పెట్టకండి. అవి వేసాక గంట పెట్టకుండా ఆ గిన్నెని క్లాత్ తోటి మంచిగా ఇట్లా రౌండ్గా మెల్లగా ఇట్లా రౌండ్గా కదపండి.
మరీ
అలా నేను చూపిస్తున్నట్టుగా రౌండ్గా కలపండి. కలిపేసి ఈవెన్గా కలిపేసాక మూత పెట్టి వదిలేసేయండి. ఒక 30 మినిట్స్ అలా వదిలేసి తర్వాత మూత తీసి చూడండి, ముక్కలు మంచిగా ఉడికి కుతా కుతా అని ఉంటున్నాయి. పులుసు కూడా చిక్కగా దగ్గర పడ్డా చూడండి, ఎంత మంచిగా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది చూసారా, ఎంత మంచిగా అయి ఉంటుంది, చిక్కగా ఉంటుంది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. నేనైతే అలా చేస్తూ టేస్ట్ చూసుకుంటూ సూప్ తాగేస్తూ ఉంటాను. లాస్ట్లో కొంచెం గార్నిష్కి కొత్తిమీర వేసేయండి. కొత్తిమీర బాగానే వేయండి. అంతే, fish curry finish. Thank you for watching. Please subscribe to our channel. Bye.